Hi friends, welcome to my channel. నేను మీ బిదా Lakshmananda. ఎగ్జాము ఫీజు రెండు లేకుండా మనకి క్యాబినెట్ సచివాలయాల్లో డిస్ట్రిక్ట్ ఫీల్డ్ ఆఫీస్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సచివాలయం ఉద్యోగులకి నోటిఫికేషన్ విడుదల. సచివాలయం అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు కాదండి, కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ సచివాలయ ఉద్యోగులకి నోటిఫికేషన్ విడుదల. సో ఈ నోటిఫికేషన్లో వచ్చేసరికి మనకి డిప్యూటీ ఫీల్డ్ ఆఫీసర్ అంటే ఫీల్డ్ సంబంధించిన పోస్టులు అనేది మనకి ఈ నోటిఫికేషన్లో భర్తీ చేయనున్నారు. సో ఇక ఈ పోస్టులు వచ్చేసరికి ఎలాంటి ఎగ్జామ్ ఫీజు అనేది ఉండదు, ఎగ్జామ్ కూడా ఉండదు. సో వాటి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. క్యాబినెట్ సచివాలయం రెండు వేల ఇరవై నాలుగు నియామక ప్రక్రియ ప్రారంభమైంది. డిప్యూటీ ఫీల్డ్ ఆఫీసర్ పోస్ట్ కోసం ఆన్లైన్ ఆఫ్లైన్ దరఖాస్తులు అనేది ఆహ్వానించింది. ఈ అవకాశాన్ని దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు వెతుకున్న అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవచ్చు. మొత్తం నూట అరవై ఖాళీలు ఉన్న పోస్టుకి అర్హత కలిగిన అభ్యర్థులు ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపల దరఖాస్తు చేయవచ్చు. ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. సో పోస్టుల వివరాలు వచ్చేసరికి డిస్ట్రిక్ట్ ఫీల్డ్ ఆఫీసర్ పోస్టులు అండి. సో మొత్తం ఎన్ని పోస్టులు అంటే నూట అరవై పోస్టులు. ఈ పోస్టులకు ఎంపికైన వారికి నెలకి తొంభై ఐదు వేల రూపాయల జీతం అనేది అందించడం జరుగుతుంది. ఇంకా అభ్యర్థులు వచ్చేసరికి కనీసం డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదా బీఈ, బీటెక్ లేదా మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఈ ఉద్యోగాలు దేశవ్యాప్తంగా ఉన్నవి. ఏ ప్రాంతానికి చెందిన అభ్యర్థులైనా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అంటే మినిమం ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఈ ఉద్యోగానికి ఫీల్డ్ ఆఫీసర్గా అర్హులండి. తొంభై ఐదు వేల రూపాయలు మంచి వేతనం అండి. సో అర్హులైన వారు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే అభ్యర్థుల వయసు ముప్పై సంవత్సరాల కంటే తక్కువగా ఉండాలి. ఎలాంటి దరఖాస్తు ఫీజు అవసరం లేదు. కాకపోతే గేట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. సో ఇది విద్యార్థులకి మంచి అవకాశం. ఇక దరఖాస్తు విధానం వచ్చేసరికి సో ఈ పోస్టు సంబంధించి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలంటే కింద ఒక చిరునామా అనేది పేర్కొన్నారండి. ఆ చిరునామాకి అవసరమైన డాక్యుమెంట్స్ మొత్తం జతపరిచి పంపించవలసిన అవసరం ఉంటుంది. సో ఆ చిరునామా ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Post bag number zero zero one, Lodhi Road, head post office, New Delhi double one double zero three. దరఖాస్తులు అనేది twenty first October twenty twenty four లోపల పంపడం ముఖ్యం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ లోపల మనం ఈ పోస్టుకు సంబంధించి అవసరమైన డాక్యుమెంట్లు అనేది జతపరిచి పైన తెలిపిన పోస్టుల అడ్రస్కి మనం పంపించవలసిన అవసరం అనేది ఉంటుంది. సో ఒక ముఖ్యమైన తేదీ ఇందాక చెప్పినట్లు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రారంభమవుతుంది. సో అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఒకటి లోపల మనం పంపించాలి. ఈ రెండు తేదీలని చాలా కీలకమైనవి.
సో ఈ నియామక ప్రక్రియ గురించి మరింత సమాచారం, నోటిఫికేషన్ మరియు దరఖాస్తు పత్రాన్ని అధికారిక website C A B C E C dot G O V dot in ద్వారా పొందవచ్చు. లేదా మన డిస్క్రిప్షన్లో మీకు అవసరమైతే నేను ఈ నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. సో ఎవరికైతే నోటిఫికేషన్ పీడిఎఫ్ కావాలో వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఇక్కడ జతపరచడం కానీ లేదా మీకు పర్సనల్గా సెండ్ చేయడం కానీ జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.